హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Swathi Sekhar vlogs. ఈ రోజు వీడియోకి ఒక స్పెషల్ ఉందండి. అదేంటంటే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది కదా, అందరూ పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేయటం మొదలు పెట్టారు. అలాగే నేను కూడా మా సిస్టర్కి కొన్ని ఐటమ్స్ కావాలి అంటే షాపింగ్ చేశాను అనమాట. అవి మీకు చూపిస్తాను. అవి కాస్ట్ ఎంత ఉన్నాయి, ఎక్కడ కొన్నాను అన్నీ చెప్తాను. అవి రీజనబుల్లో కాదో కాస్ట్లు అవి చెప్పండి. అలాగే నేను సెలెక్ట్ చేసిన కలెక్షన్ కూడా ఎలా ఉందో చూడండి ఒకసారి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకైతే శారీస్ చూపిస్తాను. అలాగే కొన్ని dresses కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది చూడండి శారీ ఫస్ట్ ఫస్ట్ అనమాట. ఎల్లో శుభ శుభ సూచకం కదా మనకి. చూడండి ఎంత బాగుందో బోర్డర్. అది ఎప్పుడు ఎల్లో పింక్ కాంబినేషన్స్ ఉంటుందన్నమాట. కాకపోతే ఇది ఎల్లో గ్రీన్ మా సిస్టర్కి బాగా నచ్చింది. కొంచెం ఎబ్బెట్టుగా లేకుండా కలర్ బాగుంది అని అన్నది. చూడండి ఇలా అంచు కూడా బాగా కనిపిస్తుంది అనమాట. కొంత ఫ్లోరల్ డిజైన్ ఉంది. ఎక్కువగా మనకి ఎల్లో మెరూను లేకపోతే ఎల్లో పింక్ ఈ కాంబినేషన్స్ చూస్తుంటాం, ఎల్లో రెడ్ అనేది. ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. ఎల్లోకి గ్రీను కొంచెం డీసెంట్గా అనిపించింది అనమాట, ఎబ్బెట్టుగా లేకుండా. బోర్డర్ కూడా బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందనమాట, కొంచెం డిజైన్ వచ్చి. మనం కావాలంటే మగ్గం వర్క్ లేకపోతే కంప్యూటర్ వర్క్ ఏదైనా వేయించుకోవచ్చు అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంది. పైనేమో చిన్న బోర్డర్ వచ్చింది, కిందేమో పెద్ద బోర్డర్. ఇదైతే ఇంకో శారీ అండి. మనకి జనరల్గా పింక్ చూడగానే అందరికీ నచ్చేసిద్ది అనమాట. ఈ పింక్కు కాంబినేషన్ ఏంటంటే పైన sky blue sky blue combination లా వచ్చింది. చూడండి ఎలా ఉందో. ఇక్కడేమో ఎలిఫెంట్స్ వచ్చాయి. ఎక్కువగా ఫ్లోరల్ కానీ లీవ్స్ ఈ డిజైన్స్ ఎక్కువ చూస్తుంటాం కదా. ఇక్కడ ఎలిఫెంట్స్, ఇక్కడ కొన్ని ఫ్లవర్స్, కొంచెం కొంత ఫ్లోరల్ డిజైన్ ఉంది, ఎక్కువ ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట. చూడండి పింక్ బోర్డర్. నాకు పింక్ బోర్డర్స్ అంటే చాలా ఇష్టం అసలు. ఎక్కువగా బ్రైట్ కలర్స్ ఇష్టపడతాను. చూడండి చాలా అంటే చాలా బాగుంది శారీ. బోర్డర్ కూడా చాలా బాగుంది. ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట అంతా. ఈ శారీ కూడా బ్లౌజ్ అయితే పింక్ వచ్చిందండి. మగ్గం వర్క్ చేయించుకుంటే సూపర్గా అంటే మెరిసిపోతుంది అనమాట. నైట్ వేర్ ఫంక్షన్స్ చాలా బాగుంటుంది. చాలా క్లాసీగా ఉందన్నమాట. కలర్ కూడా రెగ్యులర్ కాంబినేషన్ కాదనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఎలిఫెంట్స్ రావటం కానివ్వండి, ఈ బ్లూ లా ఉంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్ అనేది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో శారీలో చూద్దాం. తర్వాత వచ్చేసి ఇంకో శారీ అండి. ఇది చాలా గ్రాండ్ అనమాట. ఆ రెండింటి మీద కూడా ఇది చాలా కాస్ట్ ఎక్కువ. ఎంత ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. ఇది ఇక్కడ అంచు చూడండి ఎంత రిచ్ అంచు, మనకి ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్కి ఇచ్చినట్టు ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. పైన కూడా డిఫరెంట్గా ఉందన్నమాట, గోల్డ్ కాంబినేషన్లో. ప్లస్ ఇది గ్రీన్ టైప్ అనమాట, ఎమరాల్ పచ్చలాగా వచ్చాయి. చిన్న కొంత చిన్న చిన్నవి ఫ్లోరల్ డిజైను. చూడండి చాలా అంటే చాలా నచ్చింది. చాలా గ్రాండ్గా ఉంది. దీని పళ్ళు కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో.
ఇలా వచ్చిందనమాట పళ్ళు కూడా. చాలా అంటే చాలా రిచ్ డిజైన్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మూడు శారీస్లో కూడా ఈ శారీ అనేది ఇట్లా వచ్చింది. పళ్ళు కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. రెడ్ బ్లౌజ్ వచ్చింది. మంచి వర్క్ చేయించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఇప్పుడైతే కొన్ని dresses తీసుకొచ్చానని చెప్పాను కదా, అవి చూపిస్తాను చూడండి. ఇదైతే ఒక టాప్ అనమాట. Yellow colour sky blue combination చూడండి ఎలా ఉందో, బాగుందా? మా చెల్లి కొంచెం ట్రెడిషనల్గా ఉండేవి, తనకి ఎక్కువగా మోడర్న్ డ్రెస్సులు ఉన్నాయన్నమాట. కొంచెం ట్రెడిషనల్గా చూడక్క అంటే ఇది ఒకటి తీసుకొచ్చాను, చాలా బాగుంది ఇది. ఈ టాప్ వచ్చేసి ఎంత అనుకున్నారు, టెన్ ఫిఫ్టీ పడింది అనమాట, ఓన్లీ టాపే. అలాగే ఇది క్రాప్ టాప్ అండి. క్రాప్ టాప్ చూడండి, క్లాసీగా ఉంది. చూడడానికి డల్ అని అనిపిస్తుంది కానీ రెయిన్బో కలర్స్ టైప్, రెయిన్బో కాదులే, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా బాగుందన్నమాట. డీసెంట్గా వచ్చిందనమాట, వర్క్ వర్క్ బ్లౌజ్ లాగా. ఒకటి మన chudidar టైపు ఇలా ఉంది. కలర్ అయితే లైట్ కలరే కానీ డీసెంట్గా ఉందన్నమాట. చిన్న కింద కుందన్ వర్క్ వచ్చింది, చమ్కీ వర్క్ లాగా, చాలా బాగుంది. దీనికి ప్యాంటు విత్ చున్నీ ఇచ్చారనమాట. ఇదైతే ఎయిటీన్ హండ్రెడ్ వరకు పడింది. కొంచెం కాస్ట్ ఎక్కువే అనిపించింది కానీ కొంచెం డీసెంట్గా ఉందని తీసుకున్నాము. దానికి చున్నీ కొంచెం ఫ్లోరల్ చున్నీ ఇచ్చారనమాట, ఇలాగా చున్నీ బాగుంది అనమాట, డీసెంట్. ఇది వచ్చేసి ఇంకో టాప్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ సెలెక్ట్ చేసిన టాప్ అనమాట షాప్లోకి వెళ్ళిన తర్వాత. ఇప్పుడు ఇదేదో కట్ అంటున్నారు, అలియా కట్ట ఏదో సంథింగ్ అంటున్నారు. అన్నీ కూడా ఎక్కువ ఇప్పుడు వీ నెక్ ప్లస్ ఇక్కడేమి ఇలా వస్తున్నాయి. ఇది కొంచెం ట్రెండీ ఇప్పుడు ఇదనమాట, ఇలా ఉంది. ఈ ఓన్లీ టాప్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడింది అనమాట. కొంచెం ఎక్కువే అనిపించింది, కాకపోతే మాకు నచ్చిందని తీసుకున్నాము. ఇందాక మన క్రాప్ టాప్ తీసుకున్నాం కదా, క్రాప్ టాప్కి చున్నీ ఇలా ఇచ్చారండి. చూసారు ఎంత ఫ్యాషన్గా ఉందో చున్నీ, స్పైరల్ షేప్ లాగా రౌండ్ రౌండ్గా నీట్గా ఇచ్చారనమాట. క్రాప్ టాప్ స్కై బ్లూ ఉంది కదా, దాని చున్నీ అనమాట ఇది. ఇవండి నేను తీసుకొచ్చిన డ్రెస్సులు. వీటిల్లో మీకు ఏదైనా బాగా నచ్చిందో మనకైతే కామెంట్ చేయండి. అలాగే కాస్ట్ కూడా చెప్పాను కదా, అవి రీజనబుల్లో కాదో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.